హాయ్ అండి, శాడిస్ట్ బాస్ మొగుడు మరొక మంచి స్టోరీ. అతడి పేరు మౌర్య. అతడు ఒక పెద్ద కంపెనీకి CEO అయినా ఒక్కరోజు కూడా ఆఫీస్కి వెళ్ళడు. రోజు ఫ్రెండ్స్తో పార్టీ, ట్రిప్స్ అంటూ తన లైఫ్ని తనకొచ్చినట్టుగా ఇంకా తనకి నచ్చినట్టుగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. మౌర్యకి లైఫ్ అంటేనే ఒక ఎంజాయ్మెంట్. తన లైఫ్లో వర్క్ తప్ప మిగతా అన్ని ఎంజాయ్మెంట్లు చాలా ఎక్కువగానే ఉంటాయి. మౌర్య తన లైఫ్లో తనకి నచ్చినది ఏది అయినా ఎంత కష్టమైనా అది పొందేంత వరకు అతడు నిద్రపోడు. అతడికి అహంకారం, పొగరు అన్నీ ఎక్కువే. అతడికి అమ్మ నాన్న అంటే మాత్రమే గౌరవం. ఏ ఒక్క విషయంలోనూ ఈ ఒక్క విషయంలో మాత్రమే మౌర్యకి అహంకారం ఉండదు. అతడికి వర్క్ చేయాలి అంటే ఏమాత్రం ఇంట్రెస్ట్ ఉండదు. ఎప్పుడు మౌర్య ఫ్రెండ్స్ అంటూ ఇంకా బెట్టింగ్స్ అని తన లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అతడికి ఆడవాళ్ళు అంటే చులకన చూపు. అతడు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కూడా తన కాళ్ళ కింద పడి తాను చెప్పినట్టుగా నడుచుకోవాలి అనేది మౌర్య ఆలోచన. అతడికి ఆడవాళ్ళు అంటే కేవలం ఇంట్లో పని చేయడానికే అనేది అతడి ఉద్దేశం. మౌర్య వాళ్ళ అమ్మకి తప్ప వేరే ఎవ్వరికి రెస్పెక్ట్ అనేది ఇవ్వడు. ఇంకా ఆడవాళ్ళు అంటే కేవలం అతడి అవసరాలు తీర్చడానికి మాత్రమే ఉపయోగపడతారు అని అతడికి ఉన్న ఆలోచన. అతనికి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు మాత్రమే గొప్పవారు. వేరే వాళ్ళు ఎవరైనా అతడికి మనుషులే కాదు. మౌర్య ఏ ఒక్కరి మాట అయినా తన లైఫ్లో వింటాడు అంటే తన తల్లి మాటలు మాత్రమే. జానకి 22 ఏళ్ళు ఉన్న అమ్మాయి. వాళ్ళ అమ్మ జానకి చిన్నప్పుడే చనిపోయింది. జానకికి అమ్మ లేని లోటు తెలియకూడదు అని వాళ్ళ నాన్నగారు జానకి చిన్నప్పుడే మరో పెళ్లి చేసుకున్నారు. ఆమె పేరు రాజేశ్వరి. జానకి వాళ్ళ నాన్న మోహన్ గారు రాజేశ్వరి గారిని పెళ్లి చేసుకున్నప్పుడు జానకికి అమ్మ లేని లోటు తీర్చాలని అన్నారు. రాజేశ్వరి గారిని పెళ్లి చేసుకున్న కొద్ది రోజులు అంతానే బాగానే ఉంది. కానీ రాజేశ్వరి గారికి తన కూతురు స్వప్న పుట్టిన తరువాత అమ్మ లేని లోటు కాదు కదా, అసలు జానకికి నరకం అంటే ఏమిటో తెలియడం స్టార్ట్ అవుతుంది. రోజు పొద్దున్న లేచి 5 గంటలకే ఇంటి పని, వంట పని అంతా చేసి తర్వాత జానకి స్కూల్కి వెళ్ళేది. కానీ స్వప్న మాత్రం జానకిని వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నవి లేనివి అంతా చెప్పి బాగా చివాట్లు పెట్టించేది. జానకికి రోజు ఆ ఇంట్లో అమ్మ లేని లోటు కనిపించేది. ఇంకా జానకి వాళ్ళ నాన్నగారు రాజేశ్వరి గారిని చూస్తేనే భయపడేవారు. జానకికి ఆ ఇంట్లో పడే కష్టాలు అన్నీ ఆయన చూసినా ఇంకా ఆయనకి తెలిసినా ఆయన ఏం చేయలేని పరిస్థితి ఆయనది. జానకిని చూస్తూ రోజు బాధపడడం తప్ప ఏం చేయలేని పరిస్థితి. జానకి ఒక గవర్నమెంట్ స్కూల్లో తన ఎడ్యుకేషన్ మొత్తం కంప్లీట్ చేసుకుంది. అది కూడా ఎన్నో కష్టాలు పడుతూ ఇంట్లో పనిచేస్తూ స్కూల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా తనకి చాలా ఇష్టమైన చదువుని ఒక గవర్నమెంట్ స్కూల్లో పూర్తిగా కంప్లీట్ చేసుకుని తన కాళ్ళ మీద తాను నిలబడాలనేది, జీవితంలో ఏదో ఒకటి సాధించాలనేది జానకి ఆశ. కానీ వాళ్ళ పిన్నికి డబ్బు పిచ్చి చాలా ఎక్కువ. జానకి డ్యూటీ చేసి వచ్చిన శాలరీని మొత్తం ఆ రోజే లాక్కునేది. ఇంకా ఆ డబ్బులతో స్వప్న షాపింగ్, ఎంజాయ్మెంట్, పార్లర్ అంటూ ఎంజాయ్ చేసేది. ఆ ఇంట్లో రోజు ఏదో ఒకటి బాధపడడం, ఏదో ఒక మాట అనిపించుకోవడం జానకికి అలవాటు అయిపోయింది. జానకి తన ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తరువాత మౌర్య వాళ్ళ ఆఫీస్లోనే వర్క్ చేసేది. అక్కడికి మౌర్య ఒక్కరోజు కూడా రాలేదు. మౌర్య ఇండస్ట్రీస్ని మౌర్య వాళ్ళ నాన్నగారు అయిన రాజేంద్ర గారు మొత్తం ఆఫీస్ని మేనేజ్ చేసేవారు. రాజేంద్ర గారికి జానకి అంటే చాలా ఇష్టం. అది ఎంత అంటే రాజేంద్ర గారికి జానకి లేకుండా ఆఫీస్లో కాళ్ళు చేతులు కూడా ఆడేవి కాదు. జానకి కూడా ఆయన అంటే అంతే గౌరవం. జానకికి వర్క్ అంటే చాలా ఇష్టం. ఇంకా ఈ వర్క్ అయినా అంతే పర్ఫెక్ట్గా కూడా చేసేది. ఎలాంటి సిచ్యువేషన్ అయినా చాలా బాగా హ్యాండిల్స్ చేసేది. రాజేంద్ర గారు ఆఫీస్కి రాకపోయినా జానకినే మొత్తం దగ్గరుండి ఆఫీస్ని మేనేజ్ చేసేది. ఒక్కరోజు ఆఫీస్కి సంబంధించిన విషయాల గురించి చర్చించాలని జానకిని రాజేంద్ర గారు పిలిచారు. ఆ రోజు యాన్యువల్ డేకి, కంపెనీ యాన్యువల్ డేకి సంబంధించిన డేట్ని కూడా ఆ రోజే ఫిక్స్ చేశారు. అందుకే కొద్దిమంది మాత్రమే కలిసి ఆ డేట్ని ఫిక్స్ చేశారు. ఆ కంపెనీ యాన్యువల్ డేకి చీఫ్ గెస్ట్గా మౌర్య రావాలని కూడా ఫిక్స్ చేశారు. ఒక్కసారి ఆఫీస్ యాన్యువల్ డేకి మౌర్య వస్తే బాగుంటుంది అని ఆ రోజు ఆఫీస్ గెస్ట్గా మౌర్యని సెలెక్ట్ చేశారు. యాన్యువల్ డే రోజు మౌర్యనే గెస్ట్గా వచ్చాడు. ఆ పార్టీ యాన్యువల్ డే జరిగిన పార్టీ రోజు మొత్తం జానకినే అక్కడుండి ఆ పార్టీ ఆర్గనైజ్ మొత్తం చేస్తుంది. పార్టీలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటే మౌర్యనే. అక్కడ ఉన్న అమ్మాయిలందరూ మౌర్య తమని ఒక్కసారి అయినా చూస్తే చాలు అని అనుకునేవాళ్ళు. వాళ్ళందరూ అలాగే మౌర్యని చూస్తూ ఉంటే మౌర్యకి ఎంతో గర్వంగా ఇంకా అహంకారంగా అనిపిస్తుంది. ఆ రోజు పార్టీకి వచ్చిన అమ్మాయిలందరూ చాలా మోడ్రన్గా ఇంకా చాలా అందంగా రెడీ అయ్యి వచ్చారు. కానీ జానకి మాత్రం చాలా సింపుల్గా ఒక శారీలో రెడీ అయ్యి వచ్చింది. అక్కడ ఉన్న అమ్మాయిలందరూ జానకిని చూస్తూ అలాగే కుళ్ళుకుంటున్నారు. జానకి మాత్రం ఏ ఒక్కరిని పట్టించుకోకుండా తన వర్క్లో తాను బిజీగా ఉంటుంది. అందరూ పార్టీని ఎంజాయ్ చేస్తున్నారు. ఆ పార్టీలో అన్ని దగ్గర ఉండి జానకినే చూసుకుంటుంది. అప్పుడే మొదటిసారి ఆ పార్టీలోనే మౌర్య జానకిని చూస్తాడు. ఇంకా మౌర్య ఫ్రెండ్స్ అందరూ మౌర్యని పొగుడుతున్నారు. ఈ పార్టీలో అందరూ అమ్మాయిలు మౌర్యని తప్ప ఏ ఒక్కరిని చూడడం లేదు అని. మౌర్య ఒక్క చూపు కోసం ఈ పార్టీలో ఉన్న అమ్మాయిలందరూ వెయిట్ చేస్తున్నారు అని అతని ఫ్రెండ్స్ మౌర్యతో అంటారు.
ఆ మాటలు విన్న మౌర్య పెదవుల పైన ఒక చిన్న గర్వంతో కూడిన ఒక చిన్న చిరునవ్వు. కానీ అప్పుడే ఆ మాటలు విన్న అక్కడే నుంచున్న మౌర్య ఫ్రెండ్ రాజు ఒక్క అమ్మాయి తప్ప అని జానకిని మౌర్య కళ్ళకి చూపిస్తాడు. తన ఫ్రెండ్స్ నోటిలో నుంచి ఆ మాట విన్న మౌర్యకి తన అహంకారం దెబ్బతిన్నట్టు అవుతుంది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మౌర్యని రెచ్చగొడుతూ, నువ్వు ఎలాగైనా జానకిని ఒక్క రోజుకైనా డేట్కి తీసుకువెళ్ళాలి అని మౌర్యతో బెట్ కడతారు. మౌర్యకి తన పైన తనకి ఎక్కువ కాన్ఫిడెన్స్ ఉండడంతో వాళ్ళ ఫ్రెండ్స్ కట్టిన బెట్కి ఒప్పుకుంటాడు. మౌర్యకి తనని చూసిన ఏ అమ్మాయి అయినా తనని ఇష్టపడుతుందని, అంతేకాదు మౌర్యకి అమ్మాయిలు అంటేనే చిన్న చూపు, అందరూ అమ్మాయిలు డబ్బు కోసమే అబ్బాయిలని వాడుకుంటారు అనేది అతడి ఆలోచన. జానకికి డబ్బు కన్నా విలువైనది అంటే తన ఆత్మాభిమానం ఇంకా ఆమె గౌరవం మాత్రమే. జానకి తన ఫ్రెండ్స్తో అక్కడే పార్టీ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే జానకి దగ్గరికి వచ్చిన మౌర్య జానకిని నార్మల్ ఎంప్లాయ్ లాగానే మాట్లాడుతాడు. జానకికి తన లిమిట్స్ ఏమిటో తెలుసు. అందుకే ఆ లిమిట్స్ క్రాస్ చేయకుండా మౌర్యకి ఉన్న అహంకారం, పొగరు అన్నీ జానకికి తెలిసే ఉండడంతో ఎంత అవసరమో అంతే మాట్లాడి అక్కడ నుంచి మెల్లిగా వెళ్ళిపోతుంది. అది చూసిన మౌర్యకి కొంచెం ఆశ్చర్యం కూడా వేస్తుంది. ఈ కాలంలో కూడా ఇలాంటి అమ్మాయిలు ఉన్నారా అని తన మనసులో తానే అనుకుంటాడు. జానకి అలా అక్కడ నుంచి వెళ్ళిపోగానే మౌర్య ఫ్రెండ్స్ మౌర్యని చూసి కొంచెం ఎగతాళి చేస్తారు. కానీ జానకి అక్కడ నుంచి అలా వెళ్ళిపోవడం మౌర్య అహంకారం కొంచెం దెబ్బతిన్నట్టు అవుతుంది. ఎలాగైనా జానకిని తనతో డేట్కు తీసుకువెళ్ళాలని గట్టిగా నిర్ణయించుకుంటాడు. మౌర్య ఎప్పుడు పార్టీస్ అని పబ్స్ అని ఉండేవాడు. కానీ నెక్స్ట్ డే నుంచి కొంచెం తన రూట్ని మార్చాలని అనుకుంటాడు. జానకికి ఫుల్ పార్టీ అయ్యే వరకు అక్కడే ఉండి ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుంది. దాని కారణంగా జానకి వాళ్ళ పిన్ని జానకిని నోటికొచ్చినట్టు తిడుతుంది. జానకికి ఆ ఇంట్లో ఇవన్నీ అలవాటు కావడంతో కొంచెం సేపు బాధపడ్డా సర్దుకుపోతుంది.
ఎంత సర్దుకున్నా ఏదో తెలియని బాధ జానకికి ఆ ఇంట్లో ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది. నెక్స్ట్ పార్ట్లో స్టోరీ కంటిన్యూ చేద్దామండి. Thank you, thank you so much.